అభివృద్ధి, సంక్షేమ రంగాలలో జిల్లా ప్రగతి పథంలో ముందంజలో ఉందని జిల్లా కలెక్టర్ కృత్తికా శుక్లా పేర్కొన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని పోలీస్ మైదానంలో గణతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కలెక్టర్ కృత్తికా శుక్లా ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వ్యవసాయం, పశు సంవర్ధన, మత్స్యశాఖలు జిల్లాల్లో వైఎస్ఆర్ రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఇప్పటి వరకు లక్ష ఎనభై వేల నాలుగు వందల ముప్పై నాలుగు మంది రైతులకు రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడి సహాయం అందించడం జరిగిందని పేర్కొన్నారు. వైఎస్ఆర్ సున్నా వడ్డీ రుణాల కింద ముప్పై వేల నాలుగు వందల తొంభై ఐదు మంది రైతులకు ఐదు కోట్ల రూపాయల వడ్డీ రాయితీ అందించామని తెలిపారు. ఇక వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకం ద్వారా పంటలు నష్టపోయిన పదహారు వేల ఎనిమిది వందల పదకొండు మంది రైతులకు పన్నెండు కోట్ల రూపాయల నష్టపరిహారం చెల్లించడం జరిగిందని తెలిపారు. ఇక ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై మంది రైతులకు కోటి యాభై రెండు లక్షల ఇన్పుట్ సబ్సిడీ వారి ఖాతాలకు జమ చేశామని తెలిపారు. ఇక యాభై ఆరు వేల రెండు వందల అరవై ఏడు మంది కౌలు రైతులకు పంట సాగుదారు హక్కు పత్రాలు జారీ చేసి ముప్పై రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది మంది రైతులకు నూట పద్నాలుగు కోట్ల పంట రుణాలు అందించామంటూ జిల్లాల్లో అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా S P Satish Kumar, joint collector Ilakkiya, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందుకే జనవరి ఇరవై తేదీని ప్రతి సంవత్సరం గణతంత్ర వందల ముప్పై నాలుగు మంది రైతులకు రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడి సహాయం అందించారు. వైఎస్ఆర్ సున్నా వడ్డీ రుణాల పథకం కింద ముప్పై వేల నాలుగు వందల తొంభై ఐదు మంది రైతులకు ఐదు కోట్ల రూపాయల వడ్డీ రాయితీ అందించారు. రెండు ధాన్యం సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేసి లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది మెట్రిక్ టన్ను ధాన్యాన్ని ఇరవై ఏడు వేల ఏడు వందల పదమూడు మంది రైతుల నుండి మద్దతు ధరకు కొనుగోలు చేశారు. వైఎస్ఆర్ పశు నష్టపరిహారం పథకం ద్వారా పన్నెండు వందల యాభై ఆరు మంది పాడి రైతులకు రెండు కోట్ల పదిహేను లక్షలు నష్టపరిహారంగా అందించారు. పోస్టులకు భర్తీ చేశారు. జగనన్న అమ్మ ఒడి నాలుగో విడత కార్యక్రమం ద్వారా జిల్లాలో ఒక లక్ష ఎనభై ఆరు వేల ఏడు వందల ఎనిమిది మంది విద్యార్థుల లక్షల ఇన్పుట్ సబ్సిడీ వారి ఖాతాలకు జమ చేశాం. యాభై ఆరు వేల రెండు వందల అరవై ఏడు మంది కౌలు రైతులకు పంట సాగుదారు హక్కు పత్రాలు జారీ చేసి ముప్పై రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది మంది రైతులకు నూట పద్నాలుగు కోట్ల పంట రుణాలు అందించాం. వైఎస్ఆర్ యంత్ర సేవా పథకం ద్వారా ఏడు వందల తొంభై ఐదు మంది రైతులకు నాలుగు కోట్ల పదహారు లక్షల విలువైన వ్యవసాయ యంత్ర.